నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు తగ్గేదేలే అంటున్న అంగన్వాడీ కార్యకర్తలు. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు ముప్పై రెండు రోజుల నుంచి నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు. ఈ నిరవధిక సమ్మెను ఉద్దేశించి జిల్లా కార్యదర్శి రాజేశ్వరి మాట్లాడుతూ ముప్పై రెండు రోజుల నుంచి నిరవధిక సమ్మె నిర్వహిస్తున్న ప్రభుత్వము మొండి వైఖరిని వీడలేదని, సమ్మెను విరమించి విధులలో చేరకపోతే సోకాజ్ నోటీసులు పంపించి విధుల నుంచి తొలగిస్తామని ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉందని, ఎస్మా యాప్ జీవో టూని మేము దగ్ధం చేశామని, ఇలాంటి హెచ్చరికలకు భయపడబోమని, మా డిమాండ్స్ నెరవేరే వరకు తగ్గేదే లేదని తెలియజేశారు. ఈ రోజు సాయంత్రం మూడు గంటలకు మంత్రివర్యులు రాష్ట్ర కమిటీ లీడర్లకు చర్చలు రమ్మని పిలిచారని, చర్చలలో మా గౌరవ వేతనం పెంచాలి, గ్రావిటీ అమలు చేయాలి, మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా గుర్తించాలి, వేతనంతో కూడిన మెడికల్ లీవులు ఇవ్వాలని మా కోరికలకు ప్రభుత్వం అంగీకరిస్తే సమ్మె నుంచి విరమించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి రామాంజులు, అంగన్వాడీ వర్కర్లు పాల్గొన్నారు. ఆరు కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
ఆపొద్దు, గౌరవ వేతనం ఆపొద్దు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా మరి ఎన్ని రోజులు మేడం ఇప్పటికి?
ముప్పై రెండు రోజులు.
ఇప్పటికి ముప్పై రెండు రోజులు నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు అంగన్వాడీ కార్యకర్తలు. మరి సిఐటి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ ముప్పై రెండు రోజుల కాల వ్యవధిలో ఏమైనా ప్రభుత్వం నుంచి స్పందన వచ్చిందా అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం, ప్రభుత్వం నుంచి ఏమైనా స్పందన వచ్చింది అంటారా మేడం?
గత ముప్పై రెండు రోజులుగా మేము సమ్మె చేస్తున్నాము.
ఇంకా కొంచెం దగ్గరగా అండి మేడం.
ముప్పై రెండు రోజులుగా సమ్మె చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వం మొండి వైఖరి చూపిస్తాంది. అదే విధంగా ఎస్మా యాప్ జీవో రెండుని తీసుకొచ్చింది. మీరు విధుల్లోకి చేరకపోతే సోకాజ్ నోటీసులు ఇచ్చి మిమ్మల్ని తొలగిస్తామని చెప్పి అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేసింది. ఈ రోజు ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, మేము ఎస్మా యాప్ జీవో నెంబర్ రెండుని మేము దగ్ధం చేస్తున్నాము, చేశాము, మేము భయపడము, మా సమస్యల పరిష్కారం కావాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఈ రోజు మంత్రి మంత్రివర్యులు మూడు గంటలకి మా రాష్ట్ర కమిటీ లీడర్లకి చర్చలకు పిలిచారు. చర్చల్లో మా గౌరవ వేతనం పెంచాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలి, మినీ మెయిన్ వర్కర్లుగా గుర్తించాలి, వేతనంతో కూడిన మెడికల్ లీవులు ఇవ్వాలి. మా సమస్యల పరిష్కారం అయితే సమ్మె విరమించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేని పక్షంలో మేము సమ్మె కొనసాగిస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అదే విధంగా ఈ రోజు మూడు గంటల చర్చలకి సఫలం కావాలని మేము కోరుకుంటున్నాం, విఫలం కావాలని మేము కోరుకోవట్లేదు. అదంతా కూడా ప్రభుత్వం చేతిలోనే ఉంది. మాకు సఫలమా విఫలమా అనేది ప్రభుత్వం చేతిలో ఉంది. ప్రభుత్వము సఫలం చేస్తే బాగుంటుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు ఉంటుంది. రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం మళ్ళా నిలబడగలుగుతుంది. లేకపోతే ప్రభుత్వం ఇంటికి పోయే రోజులు దగ్గర పడతాయి, సమ్మె కొనసాగుతుంది. అంగన్వాడీలో నిరాహార దీక్షలు చేస్తాము. అదే విధంగా క్యాంప్ ఆఫీస్ కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఈ రోజు ప్రభుత్వము చర్చలకు పిలిచి మా వాళ్ళని సఫలం చేయాలని చెప్పి, చర్చలు సఫలం కావాలని చెప్పి మేము మరీ మరీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఇట్లు జిల్లా కార్యదర్శి రాజేశ్వరి.
మేడం, ఈ సఫలం కాకపోతే ఏమ ఏం చేయాలండి
సఫలం కాకపోతే మేము ఈ రోజు సంతకాల సేకరణ, కోటి సంతకాల సేకరణ సేకరించాలనుకున్నాం. ప్రతి గ్రామంలోన హెల్పర్ వంద సంతకాలు, హెల్ వర్కర్ వంద సంతకాలు సేకరిస్తాం. అదే విధంగా సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలకు కావచ్చు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజా ప్రతినిధులకు అందరికీ కూడా మేము మా సమస్యను తీసుకెళ్తాం. ఎందుకంటే ఆ రోజు ఓట్లు వేసాం కాబట్టి మా సమస్యలు పరిష్కారం చేసేదానికి మీరు కూడా మద్దతుగా మాకు నిలవాలని చెప్పి మేము రేపటి నుంచి ఈ ఈ చర్చల తర్వాత ప్రయత్నాలు జరుగుతాయి. లేని పక్షంలో సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, గ్రామాల్లోకి అడుగు పెట్టనివ్వము. ప్రజా ఆదరణ మాకు చాలా అండగా ఉంది, లబ్ధిదారుల ఆదరణ మాకు చాలా అండగా ఉంది. రేపు ఎలక్షన్ క్యాంపెయిన్ చేయలేరు, మేము అడ్డుకుంటామని చెప్పి కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం.
మేడం? మీరు విధులు నిర్వహించిన పక్షంలో కొత్త వాళ్ళను కూడా అపాయింట్మెంట్ చేసుకోవాలనేది కూడా ఉంది అంట కదా మేడం?
ప్రభుత్వము కొత్త వాళ్ళని అపాయింట్ చేసుకోవాలని అనుకుంటా ఉందేమో, ప్రభుత్వము ఆ ఆలోచనలు మానుకోవాలి. లేకపోతే ప్రభుత్వము చిన్న భిన్నం చేసే శక్తి అంగన్వాడీలలో ఉంది. ఆ ప్రభుత్వము ఆ ఆలోచనలు మానుకోవాలని చెప్పి మేము ఆ విష ఆ ఆలోచనల్ని ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వము స్పందించి మా చర్చలు సఫలం చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
Thank you madam.